మంత్రి వారు వారికి తెలవాల శ్వేతపత్రం ప్రచురించింది ప్రభుత్వం అన్ని సమగ్రమే ఆచారంతో ఎక్కడ మానకొండూరు నియోజకవర్గం నేదునూరులో అదేవిధంగా శంకరపల్లి వాళ్ళ చేపల్లి నియోజకవర్గం శంకర్పల్లిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ సహారిత విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతామని చెప్పి భూసేకరణ చేసిండ్రు రైతుల దగ్గర తీసుకున్నారు మేము టిఆర్ఎస్ పార్టీగా ఆనాడు ఒక్క దగ్గర ధర్నా చేయలే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ధర్నా చేయలే కేంద్ర ప్రభుత్వమే తీసుకున్న నిర్ణయాన్ని గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు ఎందుకు పెడతలేరు బొగ్గు లేని విజయవాడలు ఎందుకు పెడతారు బొగ్గు నీళ్లు లేని రాయలసీమలు ఎందుకు పెడతారు మా కాడ ఎందుకు పెడతారు అన్నాడు తెలంగాణ ప్రయోజనాల కోసం తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా కొట్లాడడం గట్టి కొట్లాడడం అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా గౌరవ మంత్రి గారికి అవగాహన ఉండాలా ఈ దేశంలో ఎక్కడన్నా గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం సఫలం అయిందా నేదునూరులో గ్యాస్ అలకేషన్ అయ్యిందా ఏదో అక్కడ హాట్స్పాట్స్ గా భూములు తెచ్చిండ్రు ఏదో క్లియరెన్స్ అన్నారు పారేసిపోయిన తప్ప ఆనాడు యూపీఏలో జయపాల్ రెడ్డి గారు స్వయంగా పెట్రోలియం శాఖ మంత్రిగా ఉండే గ్యాస్ ఎలకేషన్ చేయలేదు గ్యాస్ ఎలకేషన్ చేయలేదు కాబట్టి గ్యాస్ ఎలకేషన్ చేయలేదు కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు ఆఫ్ కాలేదు నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా ఇప్పుడు టేకప్ చేయండి ఇప్పుడు టేకప్ చేయండి ప్రభుత్వం మీది నేదులూరు పెట్టండి శంకర్పల్లిలో పెట్టండి తప్పకుండా పెట్టి ఇప్పుడు హామీ ఇవ్వాలి ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా గౌరవ డిప్యూటీ సీఎం గారు హామీ ఇస్తారని చెప్పి కూడా నమ్ముతా ఉన్నా ఇంకొక మాట కూడా అధ్యక్ష ఇవాళ ముఖ్యమంత్రి గారు చాలా చాలా మాటలు మాట్లాడినారు ఒక మాట మాత్రం నేను చెప్తా అధ్యక్ష ఇవాళ నోటికి వచ్చినట్టు అక్బరుద్దీన్ వైసీపీ గారు మాట్లాడుతుంటే వారిని అవమానిస్తారు ఇక్కడ మేము మాట్లాడితే గారు డిస్కషన్స్ అయితే ఇస్తా సాంశివరావు గారు మాట్లాడంగానే మీకే ఇస్తా సాంబివరావు గారు మాట్లాడంగానే మీకే ఇస్తా మాట్లాడండి మహేశ్వర్ మహేశ్వర్ రెడ్డి గారు సార్ నిమిషం థ్యాంక్ యూ